మనలో ఒక సైనికుడే, మనకై ఒక సేవకుడై, కదిలే జననాయకుడే, కలిగే పరిశ్రామికుడై, అడుగున పడి అణగారిన నేలకు ఆశాదీపకుడై, అమరుడైన మహానేత యదన ఆశయ సా.
ఈరోజు చాలా సంతోషం. ఒకప్పుడు ఈ ఆటోనగర్ మన నెల్లూరు పట్టణానికి ఒక రెండు మూడు కిలోమీటర్ల అవతలు ఉండే పరిస్థితి ఉండింది ఇది స్థాపించినప్పుడు. ఈరోజు నగరం నడిబొడ్డుకి రావడం చాలా సంతోషించదగిన విషయం. ఏపీఐఐసి ద్వారా జరుగుతాయి. మామూలుగా మన మున్సిపల్ దానికి కనెక్షన్ లేకుండా ఉండింది ఇది. ఈ ఐఐసి ద్వారా కూడా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మనం రోడ్లన్నీ కూడా వేసుకోవడం జరిగింది, దగ్గర దగ్గర ఇరవై ఇరవై ఐదు కోట్ల రూపాయలతో. రాబోయే రోజుల్లో మీకు ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా తప్పకుండా నా వంతు నేను పై అధికారులకు కానీ, సంబంధిత మంత్రులకు కానీ, ముఖ్యమంత్రి గారు కానీ తెలియజేసి మీ సమస్యలు ఏదైనా ఉంటే పెద్ద సమస్యలు తప్పకుండా పరిష్కరించేదానికి అన్ని విధాలా కూడా కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మొత్తం ఇరవై ఆరు డివిజన్లు మనకి నెల్లూరు రూరల్లో ఉన్నాయి ఉన్నాయి ఈ ఇరవై ఆరు వార్డుల్లో కూడా ఎక్కడ మిగిలిపోయిన పనులన్నీ కూడా చేపట్టి చేస్తూ ఉన్నాం. దగ్గర దగ్గర నూట యాభై కోట్ల రూపాయలు వివిధ మార్గాల ద్వారా తీసుకురావడం జరిగింది. గతంలో అల్లూరు శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఆ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చేశాం. తర్వాత సర్వేపల్లిలో పది సంవత్సరాలు శాసనసభ్యుడిగా ఉంటే అక్కడ ఎలాంటి తగువులు తంటాలు లేకుండా కేవలం అభివృద్ధి మీదనే కాన్సన్ట్రేట్ చేసి ఆ ప్రాంతంలో పోర్టు, విద్యుత్ ప్లాంట్లు, ఆయిల్ ఫ్యాక్టరీలు, ఇతర పరిశ్రమలు అనేకం తీసుకొచ్చి ఎక్కడా కూడా రైతులతో తకరారు లేకుండా వాళ్ళందరికీ, ఆ పొలాలు తీసుకున్న రైతులందరికీ తగిన కాంపెన్సేషన్ ఇప్పించి ప్రశాంత వాతావరణంలో పరిశ్రమలన్నీ కూడా స్థాపించడం జరిగింది. అందువలన ఈరోజు నెల్లూరు నగరం వేగంగా అభివృద్ధి చెందుతుందంటే దానికి కారణం సర్వేపల్లిలో వచ్చిన పరిశ్రమలు, పోర్టు, పవర్ ప్లాంట్లనే మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈ ఆటోనగర్ ప్రాంతంలో అనేక మంది వ్యాపారాలు, అనేక మంది కార్మికులు ఎక్కువ సంఖ్యలో ఉంటారు కాబట్టి ఇక్కడ చాలా చిన్న చిన్న సమస్యలు, పెద్ద సమస్యలు కూడా ఉండొచ్చు. మీరు ఎవరు కూడా మొహమాట పడకుండా మీ ప్రతినిధుల ద్వారా నాకు ఏదైనా కూడా నేను చేయగలిగింది ఉంటే నా దగ్గరికి తీసుకొస్తే తప్పకుండా చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, కొంతమంది మిత్రులు ఇక్కడ సిమెంట్ డస్ట్బిన్లు కావాలా, మీ పార్లమెంటు నిధుల నుంచి ఒక ఐదు లక్షల రూపాయలు ఇవ్వండి, ఒక ఇరవై ఐదు డస్ట్బిన్లు పెట్టి మేము ఈ ప్రాంతాన్ని పరిశుభ్రంగా ఉంచుకుంటామని అడగడం జరిగింది. తప్పకుండా ఆ ఐదు లక్షల రూపాయలు ఈ రోజు రేపట్లోనే శాంక్షన్ చేయించి ఆ డస్ట్బిన్లు అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటూ, నేను మన నెల్లూరు పట్టణంలో రైల్వే స్టేషన్కి వంద కోట్ల రూపాయలు తీసుకొచ్చి దాన్ని అత్యంత మోడర్నైజ్డ్గా, ఆధునీకరణగా చేసేదానికి ప్రయత్నం చేసి తీసుకొచ్చాం. పనులన్నీ కూడా జరుగుతున్నాయి. అవి కూడా త్వరలో పూర్తయితే మన నెల్లూరు రైల్వే స్టేషన్ కూడా చాలా అద్భుతంగా తయారవుతుందని కూడా తెలియజేసుకుంటూ, నేను ఎక్కడున్నా కూడా అభివృద్ధిని కాంక్షిస్తాను, అరాచకత్వాల జోలికి పోనని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై.